చిత్తూరు జిల్లా Kuppam Area Development Authority project director Vikas Marmat media సమావేశం నిర్వహించారు. కుప్పం నియోజకవర్గంలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, రాబోయే రోజుల్లో చేపట్టనున్న అభివృద్ధి గురించి కుప్పం కడా పీడీ వికాస్ మర్మత్ IAS వివరించారు.
మనం అంటే పూర్తి కూడా చేసాము. మొత్తం లిస్ట్ ఉంది, సెపరేట్లీ మీకు ఇస్తాము. ప్రాపర్ లిస్ట్ ఉంది, ఏమేమి చేసాము, ఎంత శాంక్షన్ అయింది, ఏ పని కోసం అయింది, ఎంత పూర్తి చేసాము. మిగతా కూడా నెక్స్ట్ సిక్స్ టు ఎయిట్ మంత్స్లో పూర్తి చేయడానికి మనకి ప్లాన్ ఉంది. సో మీరు ఇది ఈ మాటలో నేను ల్యాండ్ చేస్తున్నాను. ఈ కాన్ఫరెన్స్ అంటే మనం అంటే అన్ని విధంగా ఫుల్ స్పీడ్గా మనకి ఇండివిజువల్ హౌస్ స్ట్రక్చర్ ఉండొచ్చు, కమ్యూనిటీ స్ట్రక్చర్ ఉండొచ్చు, మనకి మెగా ప్రాజెక్ట్స్ ఉండొచ్చు, ఇండస్ట్రీస్ ఉండొచ్చు, ఇన్నోవేటివ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండొచ్చు, గ్రీవెన్సెస్ ఉండొచ్చు. ఆల్ సిక్స్ సెవెన్ కేటగిరీస్లో అంటే ఫుల్ ఫోర్స్గా మనం ముందుగా వెళ్తున్నాం. నాకు తెలుసు చాలా ఆ, చాలా ఇష్యూస్ ఉన్నాయి ఇంకా కూడా. అది కూడా అంటే మనం ఫుల్ ప్రయత్నం చేస్తున్నాము. స్టేబిలైజ్ అయింది, మీ అందరికీ తెలుసు. కాడా ఆఫీస్ కూడా చాలా వరకు. ఇంకా అంటే ముందుగా మనం డెవలప్మెంట్ మీ అందరూ మీ అందరూ సపోర్ట్తో ఖచ్చితంగా తీసుకువస్తాము కుప్పంకి, డైరెక్షన్స్ ఆఫ్ ఆనరబుల్ సీఎం. ఎంత విడ్త్ ఉండాలి, ఎక్కడ మార్కెట్ ఉండాలి, ఎక్కడ గ్రీనరీ ఉండాలి, ఎక్కడ చిన్న ఇండస్ట్రీ ఉండాలి, ఇక్కడ స్కూల్ సంబంధించి రోడ్ ఎక్కడ ఉంది మనం అంటే ఫామ్ చేయాలి, ఫుట్ పాత్స్ ఎక్కడ ఉండాలి, అది ఒక మాస్టర్ ప్లాన్. అమరావతిలో ఎలా సెలెక్ట్ చేయించారు, ఇక్కడ కూడా మనం చేసేస్తున్నాం. ఇది కూడా అంటే ఒక సింగపూర్ కంపెనీ చేస్తున్నారు. ఇది కూడా మన కోసం అంటే ఒక చిన్న మాట కాదు. ఇది అంటే కుప్పం అంటే ఇంత పెద్ద కార్పొరేషన్ కూడా కాదు కదా, ఒక మున్సిపాలిటీ, చిన్న municipality, fifty sixty thousand people, not even one lakh. అదే కోసం ఒక సింగపూర్ కంపెనీ వచ్చి ఇక్కడ ప్లానింగ్ చేస్తున్నారంటే మీరు మీరందరూ ఆలో- ఆలోచిస్తారు అంటే అది బిగ్ బిగ్ టాక్స్, కానీ పని ఎప్పుడు ఉంటుంది అంటే పని స్టార్ట్ చేసాం ఇప్పుడు మీ ముందు. ఇప్పుడు చూస్తారు, after exactly in ten fifteen days the sports complex will start, crematorium will start, road widening కూడా ఫైనల్ అయింది. అంటే ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం అందరితో, అంటే కన్సల్టేషన్ చేస్తున్నాం. Already two round of consultation చేయడం జరిగింది. ఏదైతే షాప్ అంటే మీరు ఏమైనా అంటే షాప్ వాళ్ళు ఉంటే మీకు ఐడియా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్ కన్సల్టేషన్ ఈ నెక్స్ట్ టెన్ డేస్లో పూర్తి చేస్తాము. అంటే రేట్ ఎంత ఉండాలి, ఎలా అక్విజిషన్ చేయాలి. నా పాయింట్ అంటే ఒక ప్లేస్కి వరల్డ్ క్లాస్ చేయించాలి అంటే ఇంత ఈజీగా మనం చేయలేము. అది అంటే ప్రాపర్ డాక్యుమెంటేషన్స్ ఉండాలి, అండర్స్టాండింగ్ ఉండాలి. కాబట్టి ఇది లాంచ్ చేసి ప్రజలకు ఒక ఐడియా ఇచ్చాము. మీ అందరూ టెన్షన్ పడకండి. ఇది ఇలాగే అంటే ఇప్పటి వరకు ఏం చేశాము, ఎంతవరకు పూర్తి చేశాము, ఇంకా ఏం చేస్తాము, ఎలా చేస్తాము, ఎంత టైం పడుతుంది, simple, so that nobody questions it, okay? So ఇది మున్సిపల్ ఎయిర్పోర్ట్. సో ఎయిర్పోర్ట్ సంబంధించి ఫస్ట్ అంటే మన అక్విజిషన్ ఫైనల్ స్టేజెస్లో వచ్చినాయి. అంటే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అక్విజిషన్ అంటే మనం అన్ని విధంగా పూర్తి చేసాము. Award next seven to ten డేస్లో అవార్డు కూడా పాస్ చేస్తాము. ఇంకా ఒక మాట మీ అందరికీ తెలుసు అంటే నేను తెలియచేయాలి. Two thousand fifteen sixteen seventeen టైంలో ఇదేదో ఫార్మర్స్కి అంటే అప్పుడు అక్విజిషన్ కోసం అంటే మనం పేరు పెట్టాం కానీ డబ్బులు ఇవ్వలేకపోయాము. వాళ్ళకి ఇప్పుడు ఇంట్రెస్ట్తో పాటు వాళ్ళకి థర్టీన్ క్రోర్స్ ఇవ్వాల్సిందే, కానీ ఇంట్రెస్ట్తో పాటు twenty five crores honourable C M sir మనకి రిలీజ్ చేశారు. అండ్ అది కూడా అంటే మనం next three days to four days లోపల అంటే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం, ఇది మీకు తెలియజేస్తున్నాము. ఇది అంటే ఆల్ ఫార్మర్స్కి అది డిస్ట్రిబ్యూట్ చేసిన తర్వాతనే ఇది అవార్డు పాస్ చేస్తాము న్యూ అక్విజిషన్కి. ఎందుకంటే మనకి అంటే ఒక భరోసా ప్రజలు చూపించారు, ఆనరబుల్ సీఎం సార్ మీద ఇంత అంటే నమ్మకం పెట్టారు కాబట్టి ఆనరబుల్ సీఎం సార్ డైరెక్షన్స్ ప్రకారం ఫస్ట్ ట్వంటీ ఫైవ్ కరోడ్స్ మనం అంటే డిస్ట్రిబ్యూట్ చేస్తాము. ఇంట్రెస్ట్తో పాటు వచ్చింది ఇది, మళ్ళీ తెలియజేస్తున్నాను. ఇది అంటే అప్పుడు థర్టీన్ క్రోర్స్ ఇవ్వాల్సిందే కానీ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇస్తున్నారు అందరూ కలిపి. So almost double, so that there is no loss. ఇది ఇచ్చిన తర్వాత అక్విజిషన్కి మనం ఫైనల్ అంటే అవార్డు పాస్ చేస్తాం. సో that ఒక ఇది ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాం మనం అంటే ఇది ఇక్కడ అన్యాయం చేయడానికి లేదు. నిన్న కూడా ఇంకా కొంతమంది ఫార్మర్స్ ఇంకా అంటే మనం నెగోషియేషన్ చేస్తున్నాము, వాళ్ళకి అంటే చాలా పరిస్థితి ఇంకా ఖరాబ్ ఉంటే వాళ్ళకి ఎక్స్ట్రా సపోర్ట్ కూడా మనం ఇస్తాము, అది అంటే మీకు తెలియజేస్తున్నాను. సో ఎయిర్పోర్ట్ ఫైనల్ స్టేజెస్లో ఉన్నాయి ఎక్విజిషన్, కన్స్ట్రక్షన్ ఆల్సో మనం ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు డిసెంబర్ జనవరిలో స్టార్ట్ చేయడానికి ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఇది అంటే current situation. Second mega project అంటే గండికోట మీకు ఆల్రెడీ చెప్పాను, ఫైనల్ స్టేజెస్లో ఉన్నాయి. డిపిఆర్ నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు పూర్తి అయింది. ఇది అంటే ఎగ్జాక్ట్లీ రియల్ ఫ్యాక్ట్ చెప్తున్నాను మీకు. ఇదిలో అంటే ఏం అంటే బా బాగా చెప్తే బాగా వస్తుంది ఇది కాదు, నిజం చెప్తున్నాను మీకు. సో ఇది కూడా ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. హెచ్ఎన్ఎస్ఎస్ ఇప్పుడు కొంచెం వర్షం కారణం వల్ల లైనింగ్ కొంచెం స్లో అయింది, కానీ మన గోల్ అంటే by August first week second week fifteen August కల్లా లైనింగ్ వర్క్ పూర్తి చేస్తాము. లైనింగ్ వర్క్ పూర్తి అయిన తర్వాత మనకి ఏం ప్రాబ్లం లేదు, అన్ని విధంగా రెడీగా ఉంటాము. ఇంకా టూ రిజర్వర్స్ కోసం కూడా ఎస్టిమేషన్స్ ప్రిపేర్ చేస్తున్నాము, యామగానేపల్లి, మాదనపల్లి. అప్పుడు శాంక్షన్ వచ్చింది కానీ మళ్ళీ క్యాన్సిల్ చేయడం జరిగింది అండ్ ఇప్పుడు మళ్ళీ శాంక్షన్ ఇప్పిస్తున్నాము. Third mega project Krishnagiri Palamaner national highway. మీ అందరితో మాట్లాడుతున్నా ఈరోజు అంటే దాదాపు almost one and half month తర్వాత ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పిలవడం జరిగింది. ఈ last one and half month అంటే చాలా ప్రోగ్రామ్స్ జరిగినాయి. గంగమ్మ జాతర అంటే చాలా బ్రహ్మాండంగా చేయడం జరిగింది. తర్వాత honourable C M sir's recent program two day program కూడా కండక్ట్ చేయడం జరిగింది. మధ్యలో మన వన్ ఇయర్ కంప్లీషన్ సంబంధించి విజయవాడ ప్రోగ్రామ్ కూడా అటెండ్ చేయడం జరిగింది. So overall last one and half month చాలా బిజీగా మనం పని చేశాము. ఇప్పుడు ఈరోజు అంటే మీకు నేను లేటెస్ట్గా బ్రీఫ్ ఇస్తాను అన్ని విధంగా కాడా సంబంధించి, ఓవరాల్ గవర్నమెంట్ సంబంధించి. సో ఫస్ట్ అంటే లాస్ట్ టైం కూడా చెప్పాను, మనకి ఓవరాల్ గోల్ అంటే త్రీ ఫోర్ కేటగిరీలో డివైడ్ చేయడం జరిగింది. ఫస్ట్ అంటే క్లియర్ కట్గా individual household structure. Individual household structure అంటే ప్రతి ఫ్యామిలీకి ఏమేమి ఇవ్వాల్సిందే అది మనం ఖచ్చితంగా పూర్తి చేయాలి. అది అంటే కమిట్ చేశారు ఆనరబుల్ సీఎం సార్, కాడా ద్వారా పూర్తి చేయడానికి కమిట్ చేశారు. సో ఫస్ట్ ఇన్ that మీకు ఒక మంచి అచీవ్మెంట్ అంటే మీకు తెలియజేస్తాను. ఫస్ట్ అంటే మీకు తెలుసు, ఈసారి Honourable C M sir gas connections thousand వరకు అంటే ఆ రోజు లాంచ్ చేసి కంప్లీషన్ కూడా చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు వన్ హండ్రెడ్ పర్సెంట్ వంద శాతం గ్యాస్ కనెక్షన్స్ కుప్పంలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అంటే ఆ రిక్వైర్మెంట్ మనకి రాదు. సో సిక్స్ కంపోనెంట్లు ఒక కంపోనెంట్ పూర్తి చేసాము అన్ని విధంగా, ఇది మనం ముందు ప్రామిస్ చేసాము. సెకండ్ కంపోనెంట్ మనకి టాయిలెట్ సంబంధించి టాయిలెట్ సంబంధించి ఇప్పుడు దాదాపు ఎయిట్ హండ్రెడ్ టాయిలెట్స్ పూర్తి చేయడం జరిగింది. ఇంకా సెవెన్ ఎయిట్ థౌసండ్ చేయాల్సిందే. అది మనీ రిలీజ్ చేయడం జరుగుతుంది ఇప్పుడు, కాబట్టి కొంచెం టైం పడుతుంది. కానీ నెక్స్ట్ ఫైవ్ టు సిక్స్ మంత్స్లో అది కూడా పూర్తి చేస్తాము. So toilets also second will achieve hundred percent. Third మనకి హౌసింగ్. హౌసింగ్లో ఇప్పుడు సిస్టమ్ సంబంధించి నేను ఓపెన్గా మీకు చెప్తున్నానంటే మీ అందరికీ తెలుసు, I'm always available. నా ఆఫీస్లో ఎప్పుడు కూడా ఎవరు వస్తున్నారంటే మేబీ టైం పడచ్చు, fifteen minutes, twenty minutes, thirty minutes, because of suddenly if they come and if I'm in a meeting, but every single grievance I'm seeing personally. ఈరోజు నా దగ్గర వస్తున్నారు, అటాచ్ చేస్తున్నాను. నేను ఇక్కడ గ్రీవెన్సెస్ మండే కూడా అంటే మీకు ఐడియా ఉంది దట్ చాలామంది వస్తారు, అన్నలు వస్తారు, మన గోపాల్ గారు వస్తారు. <laughs> మీకు ఐడియా ఉంది అంటే క్లియర్ కట్గా అక్కడ అంటే అలాట్ చేసి టెన్ మినిట్స్ ఇస్తాము, మీరు ఫైండ్ అవుట్ చేయండి ఇప్పుడు ఇమీడియట్లీ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అండ్ అప్పుడు అక్కడ అంటే సేమ్ ప్లేస్ వాళ్ళు మనకి చెప్తారు టెన్ మినిట్స్లో, సార్ ఈ ప్రాబ్లం ఉంది. అప్పుడు అంటే నేను immediately I'm talking to concerned person. So I'm not అంటే జస్ట్ అంటే సైన్ చేసి చూడండి అది కాదు ఇక్కడ. And this is as per Honourable C M sir, అంటే ఆన్ స్పాట్ డెలివరీ ఏమేమి చేయగలము. ఇక్కడ కూడా కావాలి పర్సనల్ ఫీల్డ్ విజిట్ కూడా చేస్తున్నాము. నిన్న శాంతిపురంలో చేసాము. ఇక్కడ కూడా కావాలంటే personal field visit also I'm doing. ఇంకా మనకి మషినరీ కూడా అంటే డివిజనల్ ఆఫీస్ ద్వారా అంటే ఫుల్ గ్రీవెన్సెస్ అడ్రస్ చేస్తున్నాము. ఇప్పటి వరకు చూసుకుంటే మనకి ఫోర్ థౌజండ్ పీజీఆర్ఎస్ గ్రీవెన్సెస్ ఉంటాయి. ఫోర్ థౌజండ్లో ఎయిటీన్ హండ్రెడ్ ప్రాపర్లీ క్లోజ్ చేశాము, డౌట్ లేదు. మీరు వెబ్సైట్లో కూడా చూడొచ్చు. ప్రాపర్లీ అంటే మనం అంటే ఇప్పుడు ఒక స్టైల్ అంటే ఏంటి ఇక్కడ, until it is it is not closed until it is actually closed. Suppose ఒక పర్సన్ చెప్పారు, సార్ ఇక్కడ స్ట్రీట్ లైట్ కావాలి, ఆన్ పేపర్ సరే శాంక్షన్ చేయడం జరిగింది. అది ముందు ఎలా చేసాం మనం అంటే ఎలా చేస్తామంటే శాంక్షన్ చేయడం జరిగింది, ఆ ఎండోర్స్మెంట్ ఇచ్చి క్లోజ్ చేస్తున్నాం. ఇప్పుడు అది కాదు, until street light is actually installed, street light install అయింది అంటే అప్పుడు క్లోజ్ చేస్తున్నాం. శాంక్షన్ అయింది అది ఓకే, నిజంగా అక్కడ ఇన్స్టాల్ అయిందా లేదా అది అంటే కాబట్టి ఎయిటీన్ హండ్రెడే ఉంది ఇప్పుడు, ట్వంటీ టూ హండ్రెడ్ ఇంకా ఉన్నాయి. ఒక న్యూ కేటగిరీ క్రియేట్ చేసాం ఇక్కడ, natural due process. Natural due process అంటే ఏంటి? న్యాచురల్గా టైం పడుతుంది కానీ చేస్తున్నాం, ఈ స్టేజ్లో ఉంది. సో మనం we're not closing any grievance until it is actually addressed. Time పడచ్చు, ప్రాబ్లం లేదు. హడాబడిలో క్లోజ్ చేసేందుకు మీకు తెలియజేయడం జరిగింది, ఫైల్ పంపించాము, అప్రూవల్ వస్తుంది, అదే కదా మన మెయిన్ స్టైల్. అది అంటే మనం చేయడం లేదు ఇక్కడ.
వాళ్ళు అంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి పరిష్కారం వస్తేనే క్లోజ్ చేస్తాం. ఓకే, ఇది అన్ని విధంగా మీకు ఒక బ్రీఫ్ ఇచ్చాను. ఇంకా అంటే మీకు తెలుసు, it is as per demand, ఇది ర్యాండమ్ కూడా కాదు. మీ అందరికీ తెలుసు, ఒక సర్వే చేసి డిమాండ్ ప్రకారం చేస్తున్నాము. డిమాండ్ అంటే ఇక్కడెక్కడ మనకి ఉండాల్సిందే. సో మన గోల్ అంటే వన్ ఇయర్ అయింది, ఇంకా వన్ ఇయర్లో మనకి ఇప్పుడు అంటే మనం thirty three percent thirty five పర్సెంట్లో ఉన్నాము రోడ్ కంప్లీషన్లో. సెచ్యురేషన్ చెప్తున్నాను, అంటే సెచ్యురేషన్ అంటే ఇది అయిన తర్వాత మనకి మళ్ళీ ఆ రిక్వైర్మెంట్ రాకూడదు. ఓకే, అండ్ ఇంకా one and half to two ఇయర్స్లో హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయడానికి మనకి గోల్ ఉంది. ఎగ్జాక్ట్ వన్ ఇయర్లో సిక్స్టీ సిక్స్ పర్సెంట్ రీచ్ అయిపోతాము. ఇంకా వన్ ఇయర్లో will reach hundred percent. That is our goal, thirty three thirty three thirty three. Okay, ఇది ఇప్పుడు మొత్తం సి డ్రైన్స్లో రూరల్ సంబంధించి మనకి total hundred and ten crore already sanction రావడం జరిగింది. ఇది కూడా టెండర్ ఇప్పుడు ఫైనల్, ఎందుకంటే టెండర్ టూ టైం క్యాన్సిల్ చేశాము. సింపుల్ రీజన్ అంటే టెక్నికల్ రీజన్స్ ఉన్నాయి. అందులో టెక్నికల్ అంటే ఏమైనా అంటే సరిగా డాక్యుమెంట్స్ ఇవ్వలేకపోతే, లేకపోతే సమ్ మిస్సింగ్ డాక్యుమెంట్స్ ఉంటే మళ్ళీ పిలుస్తాము. ఇది last tender and last time tender పిలిచాము. అండ్ ఇది హండ్రెడ్ పర్సెంట్ అంటే ఈసారి ఫైనల్ చేసి పని స్టార్ట్ చేస్తున్నాము. ఆనరబుల్ సీఎం సార్ దృష్టిలో కూడా ఇది ఇవ్వడం చెప్పడం జరిగింది. తర్వాత కమ్యూనిటీ స్ట్రక్చర్లో నెక్స్ట్ అంటే మనకి వేస్ట్ మేనేజ్మెంట్. మీ అందరికీ తెలుసు, ఈసారి అంటే మనం వన్ థర్టీ ఈ ఆటోస్ సార్ ద్వారా లాంచ్ చేయించాము. ఇది అంటే ఇప్పుడు మీరు అందరూ అనుకుంటారంటే ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, అది డ్రైవర్స్ కోసం అంటే ఫైనలైజేషన్ చేస్తున్నాము. డ్రైవర్స్ ఫైనల్ అయిన తర్వాత మనం ఆ పని స్టార్ట్ చేస్తాము. అది ఫస్ట్ టైం మన భారతదేశంలోనే ఫస్ట్ టైం ప్రతి విలేజ్లో హౌస్ బై హౌస్ ఒక ఈ ఆటో వస్తుంది మొత్తం కాన్స్టిట్యువెన్సీలో. అది అంటే ఎక్కడ కూడా లేదు. ఇది అంటే నేను జస్ట్ మీకు అంటే చెప్పడానికి అంటే నేను చెప్తున్నాను కాదు, నిజంగా మీరు అంటే you can do the enquiry also. Hundred percent constituency cover చేస్తున్నాం. ఇది అంటే ఇక్కడ కూడా లేదు. One two village, one two panchayat ఉండొచ్చు, చాలా ప్లేసెస్లో ఉండొచ్చు, మనకి తెలియదు అది. But full all villages, all two hundred and twelve villages, all ninety three panchayats. So మనకి జీరో ల్యాండ్ ఫిల్ కాన్స్టిట్యుయెన్సీ క్రియేట్ చేస్తున్నాము. ఆ ఆటోస్ ఇప్పుడు ఫోర్ ఫైవ్ స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ అంటే ఆటోస్ ఫైనల్ చేసాము, అంటే పికప్. ఐఈసీ క్యాంపెయిన్ కోసం కూడా రిక్రూట్ చేశాము టూ ఆర్గనైజేషన్స్కి. ఐఈసీ అంటే అపాయింట్ చేసి, ఇది కొంచెం నాకు తెలుసు ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్. కృష్ణగిరి పలమనేరు హైవే అంటే డబల్ చేయించాలంటే చిన్న మాట కాదు, ఇది చాలా నేషనల్ లెవెల్ ప్రాజెక్ట్. అందులో అంటే డిపిఆర్ ప్రిపరేషన్ ఆగస్ట్లో స్టార్ట్ చేస్తున్నారు. ఫైవ్ టు సిక్స్ మంత్స్ పడుతుంది డిపిఆర్ ప్రిపరేషన్కి. అన్ని విధంగా సర్వే చేస్తారు, ఫైనల్ చేస్తారు. అండ్ అంటే we can expect next year Feb మార్చ్లో అంటే పని స్టార్ట్ చేస్తారు. And in exactly one and half to two ఇయర్స్లో పూర్తి చేస్తారు. అది అంటే మీకు తెలియజేస్తున్నాను.
అంటే ఇంకా ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్ అది మీకు తెలుసు. మనం అంటే టాటా ప్రాజెక్ట్ లాంచ్ చేసాము. అది చాలా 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 బ్యూటిఫుల్ ప్రాజెక్ట్. నిజంగా చెప్తే అంటే ఈ లెవెల్ ఇంటిగ్రేషన్ అంటే నేను అసలు చూడలేదు ఇక్కడ కూడా, నిజం చెప్తున్నాను, ఏ స్టేట్లో కూడా. ఆ, మనకి ఇప్పుడు మీరు మీకు దగ్గర నంబర్ ఉంది, టాటా నంబర్. టాటా అంటే ఆఫీషియల్ డిఐఎన్సి సెంటర్ ఏరియా హాస్పిటల్లో. మీరు ఆ నంబర్ డయల్ చేస్తే ఇక్కడ నుండి కూడా ఏ హెల్ప్ కూడా అడగచ్చు. ఇది అంటే వన్ జీరో ఎయిట్ అలాగే కాదు, మీరు అదిలో అంటే అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకోవచ్చు. మీరు చెప్పొచ్చు అంటే నాకు స్టమక్ ప్రాబ్లం ఉంది, సరే ఓకే అండి, ఇప్పుడు ఏరియా హాస్పిటల్లో ఈ పర్సన్ అవైలబుల్ ఉన్నారు, లేకపోతే ఆ, ఈ ప్రైవేట్ కూడా లింక్ చేస్తున్నాము, పిఎస్లో ఈ పర్సన్ అవైలబుల్ ఉన్నారు. మీకు అంటే ఎప్పుడు కావాలి అపాయింట్మెంట్ అండి? నాకు అంటే ఫ్రైడే రోజు కావాలి. సరే ఫ్రైడే రోజులో ఈ త్రీ స్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి, ఈ డాక్టర్ ఉన్నారు, మీకు చాలా ఎక్కువ ప్రాబ్లం ఉంటే ఎమర్జెన్సీగా చేస్తాము తత్కాల్లో, లేకపోతే ఫ్రైడే రోజు ఈ టైంలో మీరు రండి. సో that పర్సన్కి అంటే ఒక మైండ్ సెట్ ఫిక్స్ అయింది. అంటే ఆలోచించండి, మీకు అంటే అడ్వాన్స్గా అపాయింట్మెంట్ ఫిక్స్ ఉన్నాయి ఇక్కడ, అది చేస్తున్నాము. సెకండ్ అంటే పాపులేషన్ మేనేజ్మెంట్ చేస్తున్నాము. తర్వాత మీకు డైరెక్ట్లీ టెలికన్సల్టేషన్స్, సో అది చేస్తున్నాం. సో అండ్ ఇంకా care and grow project launch చేసాము, అంగన్వాడీ చిల్డ్రన్ బ్రెయిన్ డెవలప్మెంట్. ఇంకా హండ్రెడ్ సైకిల్స్ టోటల్ కలిపి ఫోర్ హండ్రెడ్ ఈ సైకిల్స్ ఇప్పించాము. తర్వాత టూ అంబులెన్సెస్ మీ అందరికీ తెలుసు, పేటిఎం మనకి సిఎస్ఆర్ చేశారు, ఈ ఆటోస్ మీకు తెలుసు. తర్వాత సార్ పెన్షన్ సంబంధించి మీ అందరికీ తెలుసు. ఇప్పుడు చాలామంది చెప్తున్నారంటే పెన్షన్స్ అన్ని విధంగా వచ్చిందా లేదా అంటే మీకు తెలియజేస్తున్నారు. ఇది టోటల్ మనం ఇంటి బై ఇంటి సర్వే చేసి అంటే మనం ఫైనల్ చేసిన తర్వాత total three five seven five widow plus old age pension మనకి ఫైనల్ చేయడం జరిగింది. అంటే మిగతా అందరూ అంటే ఏదైతే అంటే వాళ్ళ ఫ్యామిలీలో సమ్ అంటే ఎక్స్ట్రా ఇష్యూస్ ఉండొచ్చు, టెక్నికల్ ఇష్యూస్ వాళ్ళ దగ్గర అంటే extra not eligible as per the six step validation or ఇంకా ఎక్స్ట్రా వ్యాలిడేషన్స్ ఉన్నాయి. Three five seven five plus disability సంబంధించి ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. అది అంటే ఇంకా మనం వ్యాలిడేషన్ చేస్తున్నాము, అది కూడా వస్తుంది, అది మనకి ఫైనల్ అవ్వలేదు, ఎయిట్ హండ్రెడ్ ఉంది. కానీ త్రీ ఫైవ్ సెవెన్ ఫైవ్ ఇది హైయెస్ట్, ఇక్కడ కూడా లేదు అని మీకు అందరికీ తెలుసు. ఇక్కడ చేయడం జరిగింది కుప్పంలో, ఒక మోడల్ కాన్స్టిట్యున్సీ కింద చేస్తున్నాము, so that nobody struggles. మనం జీరో పావర్టీ రీచ్ అవ్వాలి కాబట్టి. నెక్స్ట్ ఫైనల్ అంటే మీకు నేను తెలియజేస్తున్నానంటే మీ అందరికీ చూడండి, ఇది ఫస్ట్ టైం అంటే ఆ, ఒక న్యూస్ లెటర్ లాంచ్ చేశాము. ఇది మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ఇక్కడ కూడా అంటే మనం ఈ విధంగా అంటే ఇంత ఇన్నోవేటివ్గా చేయలేదు. ఇది అంటే ఊరికే ఒక డాక్యుమెంట్ కాదు, ఇది అంటే మీకు ప్రాపర్గా ఏమేమి చేశామో తెలియజేస్తున్నాము, ఇంకా ఏమేమి వస్తుంది అది కూడా తెలియజేస్తున్నాము, అండ్ ఏమేమి శాంక్షన్ ఏమి చేయడం జరిగింది అది కూడా తెలియజేస్తున్నాము. ఇదిలో అంటే మీరు ఓపెన్ చేసి మీ అందరూ ఒక కాపీ ఇచ్చాను ఇచ్చాను అంటే ఫస్ట్ ఫస్ట్ పేజ్లో మనం ఏమేమంటే కుప్పం సం మున్సిపాలిటీకి సంబంధించి డీటెయిల్స్ ఇచ్చాము. ఇది ప్రజలు కూడా డిస్ట్రిబ్యూట్ చేసాము, దాదాపు టూ థౌజండ్ ప్రజలకు డిస్ట్రిబ్యూట్ చేసాము ఆ రోజు కాదు, ఇప్పుడు మున్సిపాలిటీకి సంబంధించి. సెకండ్ మన విజన్ ఏంటి, థర్డ్ అంటే ఇప్పటి వరకు ఏమేమి శాంక్షన్ అయింది, ఏమేమి పూర్తి చేశాము, టేబుల్ ఉంది ప్రాపర్గా. మీరు అందులో అంటే చదివితే కొంచెం మీకు కూడా ఐడియా వస్తుంది. థర్డ్ అంటే ఏమేమి ఇప్పటి వరకు చేయించాము last six seven months to one ఇయర్లో. నెక్స్ట్ అంటే మన పాత్ ఏంటి, ఎలా ముందుకు వెళ్తున్నాము, ఏమేమి వస్తుంది ఇది అని శాంక్షన్ అయింది. Example sports complex next week అంటే మనం ఇనాగ్రేట్ అంటే భూమి పూజ చేస్తున్నాము. క్రిమేటోరియం కూడా నెక్స్ట్ వీక్ ఎల్పిజి క్రిమేటోరియం కూడా ఫైనల్ అయింది. మనకి సెంట్రల్ పార్క్ కూడా కన్సల్టేషన్ చేయడం జరిగింది, మీ అందరికీ తెలుసు పబ్లిక్ కన్సల్టేషన్, అది కూడా అంటే నెక్స్ట్ మంత్ స్టార్ట్ చేస్తున్నాము. సో మనకి three big projects we are starting. ఇప్పుడు మీరు అందరూ ఆలోచిస్తారంటే టూ త్రీ మంత్స్ బ్యాక్ అడిగారు సార్ ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారు అంటే ఇప్పుడు ఎగ్జిక్యూషన్ స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పటి వరకు సరిగా ప్లానింగ్ డాక్యుమెంటేషన్ ఫైనల్ చేసాము. అది అది కూడా చాలా ఇంపార్టెంట్ మన కోసం. ఇది అంటే వచ్చిన ప్రాజెక్ట్స్ ఇంకా సిక్స్టీన్ ప్రాజెక్ట్స్ వస్తుంది, ఏ స్టేజ్లో ఉంది, ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేస్తాము, ఎప్పుడు వస్తుంది అండ్ ఎప్పుడు పూర్తి చేస్తాము, అది కూడా మెన్షన్ చేశాము. ఇది అంటే ఊరికి ఇవ్వడానికి కాదు, ఇది మీరు hundred percent you can guarantee whatever we written will follow. ఎందుకంటే మనకి ఒక టీం ఉంది, స్పెషల్ టీం ఉంది కన్సల్టేషన్స్ సంబంధించి, వాళ్ళు మనకి క్లియర్గా అంటే ఫుల్ స్టడీ చేసి నేను చెప్తున్నారు. ఇక్కడ మీరు ఒక మాట అర్థం చేసుకోవాలి, ఇప్పుడు మాస్టర్ ప్లాన్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. మీ అందరూ అంటే ఇక్కడ లోకల్ ప్రజలు, తర్వాత మన ఓవరాల్ అంటే మీడియా సభ్యులు అందరూ అంటే కొంచెం సపోర్ట్ ఎలా చేయాలి అంటే మనం కుప్పంకి ఒక ఎక్స్పీరియన్షియల్ డెస్టినేషన్ అలాగే స్టార్ట్ చేస్తున్నాము. ఇది హడాబడిలో చేసిన పని కాదు ఇక్కడ. సో ఇప్పుడు మనకి టైం పడింది, కానీ మనకి ఇప్పుడు ఒక విజన్ డాక్యుమెంట్ ఉంది, అదే ప్రకారం మనం పని చేసుకోవచ్చు. కుప్పం సంబంధించి మనకి ఒక మాట తెలుసు అంటే ఇది ప్రకారం చేయాలి, ఈ డిపార్ట్మెంట్లో ఇది పని చేయాలి. మాస్టర్ ప్లాన్ రెడీ చేస్తున్నాము అంటే బ్లూ ప్రింట్ మాత్రమే, మున్సిపాలిటీ కాదు మొత్తం కాడా. మాస్టర్ ప్లాన్ అంటే ఏంటి, ఏ మండల్ హెడ్ క్వార్టర్లో కన్సల్టేషన్స్ we are doing, consultations చేసిన తర్వాత మనం ఫైనల్ చేస్తాము. వాళ్ళకంటే ఏం సపోర్ట్ ఇవ్వాలి, ఆనరబుల్ సీఎం సార్ క్లియర్గా చెప్పారు, అన్ని విధంగా సపోర్ట్ ఇవ్వాల్సిందే వాళ్ళకి. అంటే డిస్కషన్ చేసి వాళ్ళ ప్రజలు మనకి చెప్పాలి, సార్ ఏ ఇది కావాలి అది కావాలి అంటే అప్పుడు ఫైనలైజ్ చేసి ముందుగా వెళ్దాం. ఓకే, ఇచ్చారు కోర్ట్ చేయకూడదు చెప్పలేదు, కోర్టు ఏం చెప్పారు, రూల్ ప్రకారం చేయండి అంతే. ఇంకా కోర్టు ఆగండి చేయకూడదు అది చెప్పలేదు, కోర్టు ఎప్పుడు కూడా చెప్పరు అది. సో మన బాధ్యత అంటే ఏంటి, ఆ ఫోర్ మెంబర్స్కి ఇప్పుడు రూల్ ప్రకారం అప్పుడు అంటే మనకి
ఎప్పుడు రమ్మని అడుగు, రమ్మని ఎప్పుడు చేస్తాడు అడుగు.
దుడ్లు రేపు ఇచ్చేయి నువ్వు, అమ్మ నడుపుతా.
ఎంత ఇవ్వాల్సిందే, అది అంటే ఇంట్రెస్ట్తో పాటు ఇప్పుడు ఇచ్చి క్లోజ్ చేస్తాం, సో that
రమ్మని అడుగుతా, ఎప్పుడు చేసి అడుగు నువ్వు.
చెప్తాను కదా, ఇంకా పది రోజులు అవుతుంది ఫైనలైజ్.
వాళ్ళు అగ్రి అయిపోతారు. అది కూడా అంటే ఇప్పుడు
పది రోజుల్లో.
అడ్వైజరీ కమిటీతో అంటే ఫైనల్ డిస్కషన్స్లో ఉన్నాము. ఇప్పుడు మీ అందరికీ తెలుసు అడ్వైజరీ కమిటీ ఫామ్ చేయడం జరిగింది. నెక్స్ట్ మీటింగ్ రేపు ఉంది. రేపు మీటింగ్లో అంటే అన్ని విధంగా రోడ్ వైడనింగ్ గురించి ఫైనల్ చేస్తాము. తర్వాత పని స్టార్ట్ చేసి నెక్స్ట్ ఎంత టైం పడుతుంది, టూ మంత్స్ పడుతుంది. టూ మంత్స్లో అన్ని విధంగా జేసీబీతో with proper due process of law follow చేసి will close it. Okay, after that development will be taken up. అది మీకు చెప్తున్నానంటే ఆనరబుల్ సీఎం కూడా చెప్పారు, యూజీడీ ఎలక్ట్రికల్ పోల్స్ అన్నీ అండర్ గ్రౌండ్ చేయించాలి ఇక్కడ.
అది అంటే ఈజీ వర్క్ కాదు. ఇది అంటే ఒక బిగ్ కాంట్రాక్టర్ రావాలి, బిగ్ కంపెనీ రావాలి. అందరూ అనుకుంటారంటే ఇది ఎప్పుడు చేస్తారు, ఎంత టైం పడుతుంది అంటే ఇది మీకు క్లియర్గా ఇందులో మెన్షన్ చేశాను లాస్ట్ సెకండ్ పేజ్లో. సో that మీకు అంటే మీరు ప్రజలు కూడా చెప్పచ్చు, ఎవరు కూడా చెప్పచ్చు. U G D underground facility, this will start from December. ఇప్పుడు తెలియజేస్తున్నాను
U G D sir from December.
UGD From December, ఎందుకంటే D P R preparation is going on. చాలా పెద్ద పైప్ వస్తుంది మనకి, ఎలక్ట్రిసిటీ పోల్స్ కింద లైన్ వస్తుంది. కానీ ఎగ్జాక్ట్లీ ఇప్పుడు కోర్ ఏరియాలో ఫస్ట్ చేస్తున్నాము, మొత్తం మున్సిపాలిటీ కాదు. కోర్ ఏరియా అంటే ఫైవ్ స్క్వేర్ కిలోమీటర్స్, మొత్తం municipality thirty square kilometers. So rural areas ఉంటాయి కదా కొంచెం, అక్కడ అంటే ఇంత క్రౌడ్ లేదు ఇప్పుడు. మ్యాక్సిమం అంటే ఇక్కడ ఉన్నారు మ్యాక్సిమం షాప్స్, హౌసెస్, కాబట్టి ఫస్ట్ ఇక్కడ చేస్తున్నాము. December is the time we're starting. D P R preparation is under undergoing, same company only. Okay, so ఇప్పుడు మీకు ఫైనల్లీ చెప్తున్నాను, స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము, క్రిమేటోరియం చేస్తున్నాము, central park next month start చేస్తున్నాము, డీకేపల్లి పార్క్ మనం అంటే అక్టోబర్ ఫస్ట్ వీక్లో స్టార్ట్ చేస్తున్నాము. Okay, D K Palli park. Beautification of junctions, ten junctions ఉన్నాయి మనకి, అందులో ఫైవ్ జంక్షన్స్ మనం అక్టోబర్ ఫస్ట్ వీక్లో స్టార్ట్ చేస్తున్నాం. ఓకే, సో ఇది అంటే మీకు తెలియజేస్తున్నాను. కమాండ్ కంట్రోల్ సెంటర్ ఫైనల్ స్టేజెస్లో ఉన్నాయి డిపిఆర్, అది కూడా స్టార్ట్ చేస్తున్నాం. అది పైన వస్తుంది, బిల్డింగ్ పైన కమాండ్ కంట్రోల్ సెంటర్ అంటే ఫుల్ గ్లాస్ వర్క్ వస్తుంది. సో అది ఫైనల్ స్టేజ్. టోటల్ డిమాండ్ అంటే twelve hundred twelve hundred houses నుండి సెవెన్ హండ్రెడ్ మెంబర్స్ దగ్గర సైట్స్ ఉన్నాయి, వాళ్ళు అంటే సొంతగా కట్టేస్తారు. సో సెవెన్ హండ్రెడ్కి ఫస్ట్ మనం ఇప్పిస్తున్నాం శాంక్షన్. అది సిక్స్టీన్త్ జూలై వస్తుంది ఈ నెలలో, sixteenth July government of India approve చేస్తుంది. మిగతా ఫైవ్ హండ్రెడ్కి ల్యాండ్ ఎక్విజిషన్ కావాలి. సో ల్యాండ్ ఎక్విజిషన్ కావాలి అంటే కొంచెం ఇంకా మనకి వన్ టూ మంత్స్ పడుతుంది, ఎందుకంటే మొత్తం ల్యాండ్ ఎక్వైర్ చేసి వాళ్ళకి మనం ఇస్తేనే వాళ్ళు చేసుకోవచ్చు కన్స్ట్రక్షన్. తర్వాత రూరల్ సంబంధించి ఇప్పుడు అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొంచెం హోల్డ్ హోల్డ్ కాదు అంటే కొంచెం డిలే చేయమన్నారు, ఎందుకంటే వెరిఫికేషన్ జరుగుతుంది, ఏదైతే ఇప్పటి వరకు ఇచ్చారో వాళ్ళ కోసం వెరిఫికేషన్ జరుగుతుంది కాబట్టి కొంచెం డిలే చేయమన్నారు. సో అది కూడా అంటే ఇంకా నెక్స్ట్ టూ మంత్స్లో మనం స్టార్ట్ చేస్తాము. అది హౌసింగ్ అన్ని విధంగా two thousand twenty seven June July వరకు కంప్లీట్ చేయడానికి మనకి గోల్ ఉంది. Exactly one and half two ఇయర్స్లో పూర్తి చేయాలి మన ఒక గోల్. నెక్స్ట్ మీ అందరికీ తెలుసు సోలార్ సంబంధించి, అది కూడా అంటే third July sorry second July మీ అందరికీ తెలుసు honourable C M sir eight thousand S C S T households కోసం అంటే లాంచ్ చేశారు. అది నెక్స్ట్ ఫోర్ టు ఫైవ్ మంత్స్లో పూర్తి చేస్తాము. మనకి total fifty thousand households ఉన్నాయి రూఫ్ టాప్ రూఫ్ టాప్ సంబంధించి మొత్తం కుప్పం కాన్స్టిట్యువెన్సీలో. ఫిఫ్టీ థౌసండ్లో ఎయిట్ థౌసండ్ కోసం లాంచ్ చేశాము. సో నెక్స్ట్ ఫోర్ మంత్స్లో అవుతుంది. ఇంకా ఫార్టీ టూ థౌసండ్ కోసం ఫండింగ్ ఫైనలైజ్ చేస్తున్నాము, ఎందుకంటే ఇది ఫండింగ్ గవర్నమెంట్ గవర్నమెంట్ అంటే చాలా హెల్ప్ చేస్తుంది కాబట్టి ఒక మోడల్ కాన్స్టిట్యున్సీ కింద that's why it is taking some time. So that will take up. Then next thirty two thousand solar pumps and సంబంధించి మనకి ఏదైతే సోలరైజేషన్ కావాలి అది కూడా సార్ లాంచ్ చేశారు. అది కూడా అంటే ఆ రోజు ఎల్ఓ ఇవ్వడం జరిగింది. నిన్న మీటింగ్ కూడా చేశాము. అండ్ అది కూడా next four five four to five మంత్స్లో మనం అన్ని విధంగా పూర్తి చేస్తాము. అది ఒక హిస్టారికల్ మాట అయిపోతుంది. ఫుల్ కాన్స్టిట్యువెన్సీలో one hundred percent solar pump sets అంటే మనకి it will come through pump sets will come through solar energy. So మనకి ఆ కోల్ యూజ్ చేయడానికి అంటే మనకి అసలు అక్కర్లేదు. సో అది చాలా పెద్ద మాట మన కోసం. అంటే first time in the history we are doing for full constituency. Last is F H T C, household tap connection. అది అంటే మీ అందరికీ తెలుసు. ఇప్పుడు లాస్ట్ జస్ట్ నా ఎన్టీఆర్ సుజలా కూడా almost ten twelve days back అది కూడా శాంక్షన్ రావడం జరిగింది రిపేర్స్ సుజలా సంబంధించి. Next three to four months repair చేసి సుజలా ప్లాంట్ కూడా స్టార్ట్ చేస్తాము. అదేవిధంగా మనకి గండికోట ప్రాజెక్ట్ కూడా డిపిఆర్ ఆల్మోస్ట్ లాస్ట్ స్టేజ్లో వచ్చింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.